Hi, welcome to Lovetalkies. Feel My Love episode 64. తాను ఇన్ని రోజులు నమ్ముకున్న జాన్ నుంచి వినకూడని మాటలు విన్న మౌనిత ఉద్రేకానికి లోనయ్యి వాష్రూంలోనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆ సమయంలో ఇంట్లో పనివాళ్లు తప్ప ఎవరూ లేరు. పనివాళ్ళెవరూ మౌనిత రూంలోకి అంత ఈజీగా వెళ్ళలేరు. చంద్రేమో ఓ మీటింగ్లో ఉన్నాడు. అలాగే ఓ 10 నిమిషాలు గడిచిపోయాయి. అప్పటికి చంద్ర మీటింగ్ పూర్తవడంతో తన ఛాంబర్లోకి వెళ్ళి రిలాక్స్డ్గా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. వెంటనే అతనికి రాత్రి మౌనితకి తనకు మధ్య జరిగిన గొడవ కళ్ల ముందు కదిలింది. దాంతో సురభి ఆ వీరేంద్ర దగ్గర నుండి వచ్చిందో లేదో అని అనుకుంటూ దాని గురించి మాట్లాడడానికి మౌనితకి ఫోన్ చేశాడు చంద్ర. మౌనిత ఫోన్ రింగ్ అవుతోంది, కానీ లిఫ్ట్ చేయడం లేదు. దాంతో ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, కొంపతీసి నా మీద అలిగి రాత్రికి రాత్రి ముంబై చెక్కేసిందా ఏంటి అని మనసులోనే అనుకున్న చంద్ర కంగారుగా మరో 2-3 సార్లు మౌనితకి కాల్ చేశాడు. కానీ ఆమె కాల్ లిఫ్ట్ చేయలేదు. దాంతో వెంటనే ఇంట్లో ఉన్న మేనేజర్కి ఫోన్ చేశాడు చంద్ర. ఫోన్ లిఫ్ట్ చేసిన మేనేజర్ గుడ్ నూన్ సార్ అని వినయంగా అన్నాడు. మేడం ఇంట్లోనే ఉన్నారా అని డైరెక్ట్గా అడిగాడు చంద్ర. ఎస్ సార్, మేడం తన రూమ్లోనే ఉన్నారు, కానీ ఇంతవరకు కిందకి రాలేదు అని చెప్పాడు మేనేజర్. ఆ మాటతో ఇంట్లోనే ఉంటే మరి కాల్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అనుమానంగా అనుకున్న అతనికి మనసు ఏదో కీడు శంకిస్తుంటే, మేడం మార్నింగ్ టిఫిన్ చేశారా అని అడిగాడు చంద్ర. చేశారు సార్, టిఫిన్ చేసి రూమ్లోకి వెళ్ళారు. కానీ టిఫిన్ చేశాక మేడం ఎప్పుడు బయటికి వెళ్తారు కదా, ఈరోజు లంచ్ టైం అవుతున్నా కూడా మేడం ఇంకా కిందకి రాలేదు. మరి కాసేపు చూసి నేనే వెళ్ళి పిలవాలనుకుంటున్నాను అని చెప్పాడు మేనేజర్. సరే, నేనిప్పుడే మేడంతో మాట్లాడాలి, ఆమె ఫోన్ కలవడం లేదు, నువ్వు వెళ్ళి ఫోన్ ఇవ్వు అని చెప్పాడు చంద్ర. ఓకే సార్ అని ఫోన్ పట్టుకొని మౌనిత రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు మేనేజర్. కానీ ఆ డోర్ ఓపెన్ కాలేదు. దాంతో సార్, మేడం డోర్ ఓపెన్ చేయడం లేదు, బహుశా నిద్రపోతున్నారేమో అని అన్నాడు మేనేజర్. అటు ఇటు కాకుండా ఈ టైంలో ఎందుకు నిద్రపోతారు? అయినా మేడంకి ఇలా టైం కాని టైంలో నిద్రపోయే అలవాట్లేదు, నువ్వు మళ్ళీ డోర్ కొట్టు అని అన్నాడు చంద్ర. దాంతో మేనేజర్ సరే సార్ అని చెప్పి మేడం మేడం అని పిలుస్తూ డోర్ గట్టిగా కొట్టడం మొదలుపెట్టాడు. అతని పిలుపులు విని ఇంట్లో ఉన్న పనివాళ్లంతా ఏమైందో అని అనుకుంటూ ఎక్కడి పనులు అక్కడే వదిలేసి ఆ రూమ్ దగ్గరికి వచ్చారు. మేనేజర్ ఎంత కొడుతున్నా మౌనిత డోర్ ఓపెన్ చేయడం లేదు. దాంతో అతను మళ్ళీ ఫోన్లో, సార్ మేడం డోర్ ఓపెన్ చేయడం లేదు, లోపల నుంచి ఎలాంటి శబ్దం కూడా వినిపించడం లేదు, నాకేదో భయంగా ఉంది సార్ కంగారుగా అన్నాడు మేనేజర్.
ఆ మాటతో చంద్రకు కూడా టెన్షన్ పెరిగిపోతుండగా, అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూనే ఉన్న పళంగా అక్కడి నుండి బయలుదేరాడు చంద్ర. అతను వచ్చేలోగా పనివాళ్లంతా టెన్షన్ పడుతూ బయట నుండే మౌనితను పిలుస్తున్నారు తప్ప ఎవరూ ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేయలేదు. మరో 10 నిమిషాలు గడిచేసరికి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ మౌనిత రూమ్ దగ్గరికి వచ్చాడు చంద్ర. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి ఇంకా మౌనిత రూమ్ డోర్ ఓపెన్ చేయలేదని అర్థమైన చంద్ర, మీరంతా ఇక్కడే నుంచొని చేస్తున్నారు, రూమ్ డోర్ పగలగొట్టండి అని ఆర్డర్ వేశాడు. దాంతో షాక్ అయిన వాళ్ళు మరొకసారి చంద్ర అనుమతి కోసం చూశారు. ఎందుకంటే ఆ డోర్ మౌనిత ఎంతో ఇష్టంగా ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేయించుకుంది. అది తుడిచేటప్పుడు చిన్న గీత పడినా కూడా ఆమె ఒప్పుకునేది కాదు. అలాంటిది ఇప్పుడు ఆ డోర్ పగలగొట్టమంటుంటే వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్ళు సైలెంట్గా నుంచోవడం చూసి, చెప్పేది వినిపించడం లేదా, లేక మీ అందరికీ ఒకేసారి చెవుడొచ్చిందా, ఆ డోర్ పగలగొట్టండి అని మళ్ళీ అరిచాడు చంద్ర. దాంతో మేనేజర్ నీళ్లు నములుతూ, అది కాదు సార్, ఈ డోర్పై గీత పడితేనే మేడంకి కోపం వస్తుంది, అలాంటిది ఇప్పుడు పగలగొడితే అంటే అని నసుగుతూ ఉండగానే, ఓయ్ నీకు అసలు బుద్ధుందా లేదా అయ్యా, లోపల మనిషి ఉందో చచ్చిందో అర్థం కావడం లేదు, నువ్వు ఈ టైంలో కూడా డోర్ గురించి ఆలోచిస్తున్నావా? ముందు డోర్ బద్దలు కొట్టండి, మీ మేడం కావాలంటే మరొక డోర్ తెచ్చిపెట్టచ్చు అని అన్నాడు చంద్ర. దాంతో పనివాళ్లందరూ కలిసి మూకుమ్మడిగా డోర్ను కొడుతూ బద్దలు చేశారు. మరుక్షణమే పరిగెత్తుకుంటూ ముందుగా రూంలోకి వెళ్ళిన చంద్ర, మౌని మౌని అని పిలుస్తూ చుట్టూ చూశాడు. అక్కడ కొన్ని బట్టలు బ్యాగ్స్లో పెట్టి కబోర్డ్స్ ఓపెన్ చేసి కనిపించాయి. కానీ మౌనిత మాత్రం కనిపించలేదు. ఆమె మొబైల్ బెడ్పై పడి ఉంది. వాష్రూమ్ నుంచి నీటి శబ్దం వినిపిస్తోంది. దాంతో వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి మౌని అని పిలిచాడు చంద్ర. కానీ లోపల నుంచి ఉలుకు లేదు పలుకు లేదు. నీటి శబ్దం మాత్రం వినిపిస్తూనే ఉంది. దాంతో కాస్త గట్టిగా డోర్ కొట్టాడు. అయినప్పటికీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక అతనికేదో అనుమానం వచ్చి డోర్పై బలంగా తన భుజంతో గట్టిగా నెట్టాడు. ఒక 2 సార్లు గట్టిగా నెట్టగానే ఆ డోర్ ఓపెన్ అయింది. వెంటనే లోపల నీళ్లలో కింద పడి ఉన్న మౌనిత కనిపించింది. ఆమెను అలా చూస్తూనే షాక్ అయ్యి గబగబా లోపలికి వెళ్ళి మౌనితను ఒడిలోకి తీసుకుని మౌని మౌని అని కంగారుగా పిలుస్తూ ఆమె చెంపలపై తట్టాడు చంద్ర. కానీ ఆమెలో చలనం లేదు. దాంతో కంగారుగా మేనేజర్ వైపు చూసి, ఏంటలా నా మోహం చూస్తూ నుంచున్నావు, వెంటనే మేడంను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఏర్పాటు చేయి అని చెప్పి మౌనితని రెండు చేతుల్లో ఎత్తుకొని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. దాంతో మేనేజర్తో పాటు పనివాళ్లు కూడా ఆ గది నుండి బయటికి వచ్చేశారు.
అప్పుడు చంద్ర వెంటనే ఆ ఇంటి లేడీ మేడ్ను పిలిచి తనకి బట్టలు మార్చండి అని చెప్పి ఆ గది నుండి బయటికి వచ్చాడు. వాళ్ళు 2 నిమిషాల్లో మౌనిత డ్రెస్ చేంజ్ చేయడంతో ఆమెను మళ్ళీ 2 చేతుల్లో ఎత్తుకొని గబగబా కారెక్కించిన చంద్ర హడావుడిగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. మరోవైపు సాయంత్రం సురభి ఇంటికి వస్తుందని తన తల్లి మాలతికి ఫోన్ చేసి చెప్పింది సహస్ర. దాంతో హాస్టల్లో ఉండి సురభి ఏం తింటుందో అని అనుకుని ఆమె కోసం స్పెషల్గా వంట చేయడం మొదలు పెడుతోంది మాలతి. అది చూసిన కవిత, ఆ పిల్లెవరో తెలియదు కాబట్టి మంచిగా వండి పెడుతుంది, అదెవరో దీనికి తెలిస్తే నీ పరిస్థితి ఏంటో అని మనసులోనే అనుకుంది. ఏంటి కవి అలా చూస్తూ నుంచున్నావు, కాస్త వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా, పక్కదాన్ని చేసుకుంటున్నాను అని మొహం ముడుచుకొని అంది మాలతి. నాకంత దురదలేదు తల్లి, ఆ వచ్చేదెవరో గాని ఆమె కోసం నువ్వింత కష్టపడటం నాకైతే నచ్చలేదు. అసలు ఎప్పుడైనా నా కోసం కానీ సహస్ర కోసం కానీ ఇంత కష్టపడ్డావా? ఇంత స్పెషల్గా ఎప్పుడైనా వండి పెట్టావా అని అడిగింది కవిత. ఆహా, నేను రోజు వండి పెట్టందే మీ ఇద్దరు ఇలా ఉన్నారా అని అంది మాలతి. అంటే మేము ఆ సురభి నీకు ఒక్కటేనా? అయినా ఆ అమ్మాయి మీద నీకు అంత ఇంట్రెస్ట్ ఏంటబ్బా అని అడిగింది కవిత. ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ అంటూ ఏం లేదు కవి, కానీ ఆ పిల్ల మంచిది, చాలా సెన్సిటివ్, పైగా చూడగానే ఎందుకో నా మనిషి అని ఒక ఫీలింగ్ కలిగింది, అందుకే ఇలా చేసి పెడుతున్నాను. అయినా ఆ అమ్మాయిని నేనేమైనా ఇంటికి తీసుకొచ్చానా? సహస్రనే కదా తీసుకొచ్చింది, సో ఇందులో నాకేం సంబంధం లేదమ్మా అని అంది మాలతి. సరే సర్లే, నువ్వు ఆ పిల్ల కోసం ఏం వండుకుంటావో అది నీ ఇష్టం, కానీ ఆ వండేవి మేం కూడా తినగలిగేలా వండు, కేవలం ఆ పిల్ల కోసం మాత్రమే వండుకోకు అని మూతి తిప్పింది కవిత. సర్లేవే, మీకు కూడా వండుతాను. అయినా ఈ మధ్య నీకు బాగా జలసీ ఎక్కువైంది, చిన్నపిల్లతో నీకు పోటీ ఏంటి అని అంది మాలతి. అది జలసీ కదే తల్లి, అసలు నిజం తెలిస్తే నువ్వేమైపోతావు అని నా భయం అని మనసులోనే అనుకొని పైకి మాత్రం, మరి ఆ మాత్రం జలసీ ఉండదా ఏంటి, ఆ పిల్ల నా ఫ్రెండ్కి అంత ఎక్కువైపోతుంటే అని అంది కవిత. ఊరుకోవే, ఎవరైనా నీ తర్వాతేలే అని నవ్వుతూ చెప్పి మళ్ళీ తన వంటలో పడిపోయింది మాలతి. ఆ తర్వాత సాయంత్రం 4 గంటలవుతుండగా వీరేంద్ర డ్రాప్ చేయడంతో సహస్ర ఇంటికి వచ్చింది సురభి. లోపలికి వస్తూనే మాలతిని హగ్ చేసుకుని, హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని అడిగింది. నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వేంటి ఇలా చిక్కిపోయావు, హాస్టల్లో సరిగ్గా తినడం లేదా అని అడిగింది మాలతి.
ఆ మాటతో కాస్త తడబడిన సురభి, పర్వాలేదాంటీ, బాగానే తింటున్నానే అని అంది. ఆమె తడబాటు ఎందుకో అర్థం కాని కవిత నుదురు చిట్లిస్తే అదేమీ గమనించని మాలతి మాత్రం, ఎక్కడ తింటున్నావు, నేను చూస్తేనే తెలిసిపోతుంది, ఉండు నీకోసం నీ ఫేవరెట్ స్నాక్స్ రెడీ చేశాను, తీసుకొస్తా అంటూ వెళ్ళి తన కోసం చేసిన వేడివేడి ఆనియన్ పకోడీ తీసుకొచ్చి సురభి ముందు పెట్టింది మాలతి. అవి చూసిన సురభి హ్యాపీగా ఫీల్ అవుతూ thank you aunty అని చెప్పి ఆ ప్లేట్ తీసుకొని ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ కవితను కూడా పలకరించింది. ఇంతలో సహస్ర కూడా వచ్చి వాళ్లతో జాయిన్ అయ్యింది. ఆ తర్వాత నలుగురు కలిసి కాసేపు ముచ్చట్లాడుకున్నారు. మరి కాసేపు క్యారమ్స్ ఆడారు. ఇంతలో డిన్నర్ టైం అవుతూ ఉండడంతో నేను రైస్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళింది మాలతి. ఆమె వెనకే లేచి వెళ్ళింది కవిత. ఇక అక్కడ సహస్ర, సురభి మాత్రమే ఉన్నారు. అప్పుడు సహస్ర మెల్లగా, ఇప్పుడు ఎక్కడుంటున్నావు సురభి అని అడిగింది. ఆ మాటతో ఉలిక్కి పడ్డట్టుగా చివ్వున తలెత్తి సహస్ర వైపు చూసి, నీకెలా తెలుసు అన్నట్లు కళ్ళు పెద్దవి చేసి చూసింది సురభి. ఆ కళ్ళల్లో కనిపించిన ప్రశ్నను అర్థం చేసుకొని, మరీ అంత ఆశ్చర్యపోకు, నేను నీకోసం ఉదయం హాస్టల్కి వచ్చాను, నువ్వు అక్కడ ఉండడం లేదని అప్పుడే వార్డెన్ చెప్పిందిలే, మరిప్పుడు ఎక్కడుంటున్నావు అని మళ్ళీ అడిగింది సహస్ర. నేను మా బావ దగ్గర ఉంటున్నానక్క, అసలు ఏం జరిగిందంటే అంటూ తాను తల్లితో గొడవ పడడం నుండి అప్పటి వరకు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు సహస్రకు చెప్పింది సురభి. అంతా విన్న సహస్ర దీర్ఘంగా నిట్టూర్చి, సురభి, ఇలా చెబుతున్నానని ఏమనుకోకు, ఇదేమీ కరెక్ట్ కాదు. అమ్మా నాన్న అన్న తర్వాత మనల్ని కంట్రోల్లో పెట్టడానికి ఏమైనా మాట్లాడతారు. అంత మాత్రాన వాళ్ళని కాదనుకొని వాళ్ళకిష్టం లేని వ్యక్తి దగ్గర నువ్వుండడం ఎంతవరకు సరిగ్గా ఉంటుంది? నువ్వే చెప్పు. దీనివల్ల మీ పేరెంట్స్ ఎంత బాధపడతారు అని అంది సహస్ర. అదేం లేదక్కా, వాళ్ళకి నేనంటే అస్సలు ఇష్టం లేదు. నేను ఇలా వెళ్ళినందుకు కూడా వాళ్ళేం బాధపడటం లేదులే. పైగా అమ్మ ఇంకా ఫోన్ చేసి నన్ను మళ్ళీ మళ్ళీ రెచ్చగొడుతూనే ఉంది. బావ దగ్గర నుంచి కూడా నన్ను బయటికి రప్పించడానికి ట్రై చేస్తుంది. ఉదయం కూడా ఫోన్ చేసి తిట్టింది తెలుసా అని కంప్లైంట్ చేసింది సురభి. అమ్మ నాక తిడుతుంది, తిట్టకుంటే అమ్మ ఎలా అవుతుంది? అంత మాత్రాన వాళ్లతో విరోధం పెంచుకొని ద్వేషం పెంచేసుకుంటావా? ఒక్కసారి పేరెంట్స్ అండర్ నుంచి బయటికొస్తే ఆడపిల్ల జీవితం ఎంత ప్రశ్నార్థకమవుతుందో తెలుసా? ఇవేమీ ఆలోచించకుండా ఎందుకు తొందరపడ్డావు అని అడిగింది సహస్ర.
ఆమె అంత గట్టిగా అడుగుతుంటే తల్లికి ఎదురు చెప్పినట్లు సహస్రకి ఎదురు చెప్పలేకపోతోంది సురభి. దాంతో సహస్ర మళ్ళీ మాట్లాడుతూ, చూడు సురభి, మీ అమ్మగారు నీతో ఎందుకలా మాట్లాడారో నాకు తెలీదు. కానీ ఒక కూతురుతో ఆవిడ అంత గట్టిగా మాట్లాడారు అంటే దాని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు చెప్పినట్లు వింటానమ్మా అని మీ అమ్మతో అను, ఆటోమేటిక్గా తను నీ ఫీలింగ్స్కి వాల్యూ ఇస్తుంది అని చెప్పింది సహస్ర. ఆమె చెప్పేది మౌనంగా వింటూ ఉండిపోయింది సురభి. ఇంతలో డిన్నర్ రెడీ అయింది, ఇద్దరు డిన్నర్కొచ్చేయండి అంటూ హాల్లో నుండి పిలిచింది మాలతి. దాంతో సహస్ర లేచి, పద భోజనం చేద్దాం అని అంది. దాంతో సురభి కూడా లేచి, సారీ అక్క అని అంది. నువ్వు నాకు కాదు సారీ చెప్పాల్సింది, మీ మమ్మీకి సారీ చెప్పు. అండ్ వీలైనంత త్వరగా మీ బావ దగ్గర నుంచి వచ్చేసేయ్. అతను ఎంత నీ కజిన్ అయినా సరే ఒంటరిగా అతని దగ్గర ఉండడం నీకు నీ ఫ్యూచర్కి కూడా అంత మంచిది కాదు. ఒకవేళ నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా సరే ఇలా ఉండడం మాత్రం చాలా పెద్ద తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ అతనితో ఇంకుండకు. ఒక ఆడపిల్లగా అనుభవం కొద్దీ చెబుతున్నాను, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఇక పద, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని అంది సహస్ర. ఆమె చెప్పిన మాటలన్నీ సురభి మెదడుపై మెల్లగా పనిచేయడం మొదలుపెట్టాయి. దాంతో ఆమె మౌనంగా సరే అన్నట్లు తలూపి ఆమె వెంట భోజనానికి వెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా భోజనం చేస్తున్నారు. సురభి కూడా తినేసి ప్రశాంతంగా మారిన మనసుతో ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత వెంటనే అమ్మకి ఫోన్ చేయాలి, ఇక అమ్మ ఏం చెబుతుందో అదే చేయాలి అని ఫిక్స్ అయ్యింది. ఇంతలో ఆమె మొబైల్ రింగ్ అయ్యింది. తీసి చూస్తే చంద్ర నుండి ఫోన్ వస్తుంది. పక్కనే ఉన్న సహస్ర కూడా అది చూసింది. కానీ సురభి ఫోన్ లిఫ్ట్ చేయకుండా మౌనంగా ఆలోచిస్తూ చూస్తోంది. మీ నాన్న కదా, ఫోన్ లిఫ్ట్ చేయి సురభి అని అంది సహస్ర. ఆ మాటతో కవిత కళ్ళెత్తి వాళ్ళిద్దరినీ గమనించడం మొదలుపెట్టింది. సురభి అయిష్టంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంటే ఆ ఫోన్తో తనకేమీ సంబంధం లేనట్లు కూర్చుంది సహస్ర. ఇక వాళ్ల ముందు సీన్ చేయడం ఇష్టం లేక ఫోన్ లిఫ్ట్ చేసిన సురభి హలో అని మెల్లగా అంది. హలో సురభి, ఎక్కడున్నావు అని సీరియస్గా అన్నాడు చంద్ర. ఎప్పుడూ చంద్ర ఆమెతో సీరియస్గా మాట్లాడడు, చాలా కూల్గా మాట్లాడుతూ ప్రేమగా అడుగుతాడు. అలాంటిది ఈరోజు అతనంత సీరియస్గా అడిగేసరికి సురభికి మనసు చివుక్కుమంది. ఆమె ఎంతకీ మాట్లాడకపోవడంతో, హలో సురభి ఉన్నావా? ఇక్కడ మీ అమ్మకి హెల్త్ బాలేదు, ఉన్న పలంగా బయలుదేర్రా, తను నీతో మాట్లాడాలంటుంది అని చెప్పాడు చంద్ర. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ, వాట్, అమ్మకి హెల్త్ బాలేదా, ఏమైంది అని అడిగింది సురభి. చెప్తే కానీ రావా, లేదంటే ఒకేసారి మీ అమ్మ శవాన్ని చూడటానికి వస్తావా అని కోపంగా అడిగాడు చంద్ర. ఆ మాటతో ముందు అమ్మకి ఏమైందో చెప్పండి, నాకు టెన్షన్గా ఉంది అని అంది సురభి.
తనకి హార్ట్అటాక్ వచ్చింది, ఇప్పుడు హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉంది అని చెప్పి ఫోన్ కట్ చేశాడు చంద్ర. అతను చెప్పిన విధానాన్ని బట్టి ప్రజెంట్ తన తల్లి సిచ్యువేషన్ సీరియస్గా ఉందని అర్థమైన సురభి వెంటనే సహస్రకు విషయం చెప్పింది. అది విని సహస్రతో పాటు మాలతి, కవిత కూడా అయ్యో అనుకుంటూ టెన్షన్గా చూశారు. ఈలోగా వెంటనే వీరేంద్రకి ఫోన్ చేసింది సురభి. అప్పటికే విషయం తెలుసుకున్న వీరేంద్ర ఎలాగూ సురభి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని అనుకుంటుందని ముందే గెస్ చేసి అప్పటికే అక్కడికి వచ్చి ఆమె కోసం వెయిట్ చేస్తున్నాడు. అనుకున్నట్లుగానే సురభి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి, నేను నీకోసం కిందే వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అన్నాడు వీరేంద్ర. బావా, మనం ఇప్పుడు ఫ్లాట్కి కాదు, నేను వెంటనే ఊరెళ్ళాలి, అమ్మకి హెల్త్ బాగలేదంట, ఫ్లైట్ టికెట్ బుక్ చేయవా అని డైరెక్ట్గా అడిగింది సురభి. ఆ మాటతో ఆ విషయం అప్పుడే తెలిసినట్లు కంగారు నటిస్తూ, అయ్యో నిజమా, ఏమైంది అత్తకి అని అడిగాడు వీరేంద్ర. హార్ట్అటాక్ అంటున్నాడు నాన్న, నువ్వైతే ఫ్లైట్ టికెట్ బుక్ చేయి బావా, నేను కిందకొచ్చేస్తున్నాను అని చెప్పింది సురభి. సరే ముందు నువ్వు కిందకి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు వీరేంద్ర. ఆ తర్వాత మాలతి, కవిత, సహస్ర దగ్గర సెలవు తీసుకొని హడావుడిగా కిందకు దిగబోయింది సురభి. సహస్ర ఆమె వెనకే రాబోతుంటే, మరేం పర్వాలేదులే అక్క, బావ చాలా మంచోడే, నాకేం ప్రాబ్లం లేదు, నేను వెళ్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు అని హడావుడిగా చెప్పి కిందకు దిగి వెళ్ళిపోయింది సురభి. ఇక కిందకి వచ్చిన సురభిని చూస్తూనే, ఇప్పుడు ఫ్లైట్స్ ఏం లేవు సురభి, మనం కారులోనే వెళ్దాం, తెల్లవారేసరికి హాస్పిటల్ దగ్గరుంటాం అని హడావుడిగా అన్నాడు. తన బావతో కలిసి వెళ్తే తన పేరెంట్స్కి ఇష్టం ఉండదనే విషయాన్ని ఆ క్షణం మర్చిపోయిన సురభి, ఓకే బావా అని వీరేంద్ర పక్కనే కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకుంది సురభి. వెంటనే కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు వీరేంద్ర. మరోవైపు సురభి వెళ్ళిపోయిన తర్వాత తన రూంలోకి వెళ్ళి బెడ్డెక్కిన సహస్ర ఆమె గురించి ఆలోచిస్తూ, సురభి అంటే చిన్నపిల్ల కాబట్టి తెలియక తప్పు చేస్తుంటే నేను చెప్పగలిగాను, కానీ నాకు ఆ టైంలో ఇలా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అందుకే ఒకేసారి వచ్చిన మితిమీరిన స్వేచ్ఛతో తప్పటడుగు వేశాను. ఇప్పుడేమో లైఫ్లో ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక ఇబ్బంది పడుతున్నాను. కనీసం కాలేజీలో జరిగిన స్వాతి చావును గుర్తు చేసుకొనైనా నేను రియలైజ్ అయ్యి విశ్వను నమ్మకుండా ఉండాల్సింది. కానీ విశ్వ కనిపించిన తర్వాత అతని ప్రేమ మత్తులో నాకు స్వాతి గుర్తుకు రానేలేదు అని అనుకుంటూ చనిపోయిన తన ఫ్రెండ్ గురించి ఆలోచిస్తోంది. అప్పటికే లేట్ నైట్ అవుతోంది. ఇంతలో ఆమె ఆలోచనను డిస్టర్బ్ చేస్తూ ఆమె మొబైల్ రింగ్ అయ్యింది.
ఈ టైంలో ఎవరు ఫోన్ చేశారు? కొంపతీసి సురభి వాళ్ళ మదర్కి ఏమైనా అయ్యిందా? అది చెప్పడానికే సురభి కాల్ చేసుంటుందా అని అనుకుంటూనే పక్కనే టేబుల్పై ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసి చూసింది సహస్ర. స్క్రీన్పై డెవిల్ CEO అని డిస్ప్లే అవుతుంటే అది చూసి, ఉఫ్, ఇప్పుడు ఈయన ఫోన్ చేశాడేంటి? మళ్ళీ ప్రేమ పెళ్ళి అంటాడేమో. ఇతని ప్రేమ మాటలకు నేను మళ్ళీ కొవ్వొత్తిలా కరిగిపోయేలా ఉన్నాను. దేవుడా, అతని మాటలకి కరగకుండా పడిపోకుండా ఉండడానికి నాకు స్ట్రాంగ్ మనసివ్వవా అని పైకి చూసి దేవుణ్ణి వేడుకుంటూనే వెంటనే కాల్ లిఫ్ట్ చేసి ఆవలిస్తున్నట్లుగా యాక్షన్ చేస్తూ, హలో సార్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు అని డల్గా అడిగింది సహస్ర. నీ ఎదవ కటింగ్లు నా దగ్గరొద్దు, నువ్విప్పుడప్పుడే నిద్రపోయే రకానివి కాదు, ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ ఏం చేస్తున్నావు? ఫోన్ ఎత్తడానికి ఇంతసేపేంటి అని అడిగాడు రుద్ర. ఫోన్ ఛార్జింగ్లో ఉంది సార్, నిజంగా నేను పడుకున్నాను అని చెప్పింది సహస్ర. నువ్వు చెప్పేవన్నీ నమ్మడానికి నేనేమీ ఆ విశ్వని కాదు, కానీ బోర్ కొడుతుంది, నాతో కాసేపు మాట్లాడు అన్నాడు రుద్ర. ఏంటి, మీకు బోర్ కొడితే నేను మాట్లాడాలా? సార్, మీతో మాట్లాడడానికి నేనేమైనా మీ రోబోనా లేదంటే మీ గర్ల్ ఫ్రెండ్నా అని అడిగింది సహస్ర. నువ్వు తలుచుకుంటే నా గర్ల్ ఫ్రెండ్ ఏంటి, నా నెత్తిన పెట్టుకుని మహారాణిలా చూసుకుంటానని చెప్పాను. కానీ నువ్వే ఉండనంటున్నావు కదా, కాబట్టి అది పక్కన పెట్టేసి ఇప్పుడు నువ్వు నా అసిస్టెంట్ అన్న సంగతి గుర్తు చేసుకో. నా అసిస్టెంటు నాకు బోర్ కొట్టినా కూడా ఎంటర్టైన్ చేయాలి అని అన్నాడు రుద్ర. ఏంటి, పర్సనల్ అసిస్టెంట్ అయితే మీకు బోర్ కొట్టకుండా కూడా నేనే చూసుకోవాలా? ఇలాంటి రూల్స్ ఏ కంపెనీలో ఉండవు కదా సార్ అని అడిగింది సహస్ర. ఏ కంపెనీలో ఉండకపోవచ్చు, కానీ నా కంపెనీలో ఉంటాయి. అయితే ఏంటి, ఇప్పుడు నువ్వు రిజైన్ చేస్తావా అని అడిగాడు రుద్ర. ఆ మాటతో ఒక్కసారిగా ఇంటి రెంట్, ఈఎంఐలు, కరెంట్ బిల్, వాటర్ బిల్ అన్నీ ఆమె కళ్ళ ముందు గిర్రును తిరగడంతో గబగబా తల అడ్డంగా ఊపుతూ, లేదు సార్, నేను రిజైన్ చేయను అని అంది. గుడ్, అది సరే గాని నైట్ డిన్నర్ ఏం చేశావు అని కూల్గా అడిగాడు రుద్ర. ఆ ప్రశ్న విని నేనేం చేస్తే ఈయనకెందుకో అని మనసులో తిట్టుకుంటూనే సురభి తమ ఇంటికి రావడం, అందరూ కలిసి స్పెషల్ డిన్నర్ చేయడం వంటివి మొత్తం చెప్పడం మొదలుపెట్టింది సహస్ర. ఆమె చెబుతున్న ముచ్చట్లు, ఆ వాయిస్ వింటున్న రుద్రకి మనసు ప్రశాంతంగా అనిపించడంతో అలా వింటూ వింటూనే నిద్రలోకి జారిపోయాడు. కాసేపటికి అతని నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో హలో హలో సార్ అని పిలిచింది సహస్ర. అయినా ఎలాంటి శబ్దం లేకపోవడంతో ఈ పెద్ద మనిషి గుర్రు పెట్టి నిద్రపోయినట్లున్నాడు, నా మాటలు ఈయనకి జోలపాటల్లా వినిపిస్తున్నట్లున్నాయి అని అనుకొని ఫోన్ కట్ చేసి తాను కూడా పడుకుంది సహస్ర.
కానీ ఇలా పడుకోగానే ఇందాక స్వాతి సురభి మెదిలినట్లే ఇప్పుడు ఆమె మనసులో రుద్ర మెదులుతున్నాడు. అతని అందమైన రూపం, కళ్లలోని spark, evil smile, top to bottom అన్నీ చాలా డిగ్నిఫైడ్ అండ్ గార్జియస్ లుక్తో హ్యాండ్సమ్గా ఉంటాడు రుద్ర. అందుకే అతన్ని గుర్తు చేసుకోగానే ఇంత అందంగా ఉండే రుద్ర లవ్ చేస్తున్నానని చెప్తే నేను తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ నో చెప్పరేమో. ఆ తొక్కలో విశ్వగాడి వల్ల ఇంత అందమైన హ్యాండ్సమ్ రిచ్ హస్బెండ్ పక్కన నిలబడే అవకాశాన్ని కోల్పోయాను, అంతా నా కర్మ అని అనుకొని ఉస్సూరంటూ దుప్పటి ముసుగు తన్నింది సహస్ర. మరుసటి రోజు ఉదయమే నిద్రలేచిన సహస్ర హడావుడిగా రెడీ అయ్యి తల్లి పెట్టిన టిఫిన్ తినేసి లంచ్ బాక్స్ తీసుకుంటూ ఉండగా, సహస్ర ఈ బాక్స్ మీ బాస్కివ్వు అంటూ ఒక బాక్స్ ఇచ్చింది మాలతి. ఏంటమ్మా ఇది అని నుదురు చిట్లించి అడిగింది సహస్ర. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పులిహోర చేశాను కదా, మీ బాసుకు కూడా కొంచెం తీసుకెళ్ళు, తనకి పులిహోర అంటే ఇష్టమని అప్పుడు చెప్పాడు కదా, అందుకే తీసిపెట్టాను అని అంది మాలతి. ఇది మరీ బాగుందమ్మా, ఆయనకి మనింటి నుంచి పులిహోర తీసుకెళ్లాలా, ఇది మరీ టూ మచ్, ఆయన తలుచుకుంటే ఈ వరల్డ్లోనే బెస్ట్ చెఫ్స్తో చేయించుకొని తింటాడు అంటూ ఆ బాక్స్ తీసుకెళ్లకుండానే బయటికి వెళ్ళబోయింది సహస్ర. వాళ్ళు నాలా ప్రేమగా చెయ్యరు కదా సహస్ర, ఈసారి ఏమైనా అంటే నెక్స్ట్ టైం ఇవ్వకుండా ఉందాంలే, ముందైతే ఇది తీసుకెళ్ళు, తన కోసమే చేశాను అని చెప్పింది మాలతి. దాంతో ఇక ఏం మాట్లాడలేక సరే అంటూ ఆ బాక్స్ తీసుకుంది. ఆ తర్వాత తల్లికి బాయ్ చెప్పి తాను రోజూ ఎక్కే బస్సు ఎక్కడ మిస్ అవుతుందోనని పరుగు పరుగున కిందకి వచ్చి మెయిన్ రోడ్డు మీదకి వచ్చిన సహస్రకి సడన్గా ఒక కారు తనని రాసుకుంటూ వెళ్ళినట్లుగా ముందుకు వెళ్ళి సడన్ బ్రేక్తో ఆగిపోయింది. దాంతో ఒక్క అడుగు వెనక్కి వేసి కోపంగా ఆ కారు వైపు చూసింది సహస్ర. ఆగిన ఆ కారులో నుంచి ఒక వ్యక్తి హుందాగా కిందకి దిగి సీరియస్గా నడుస్తూ సహస్ర దగ్గరకు రావడం మొదలుపెట్టారు. కారులో నుండి దిగిన ఆ వ్యక్తి ఎవరు? వారి రాక ద్వారా కథ ఏ మలుపులు తిరగబోతోంది? ఆసక్తికరమైన ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.